బ్రహ్మగారు ప్రతిష్ఠయ్యాక ఉత్సవాలన్నీ అయిపోయాక ఈ రోజు నుంచి ఈ క్షేత్రమునకు పదకొండు పేర్లు పెడుతున్నాను ఈ ఏకాదశి నామములు నిద్రపోయేటప్పుడు చదువుకుని పడుకుంటే వాడికి దుస్వప్నం వస్తే సుస్వప్నం అవుతుంది భయంకరమైన జాతక దోషాలు తొలగిపోతాయి శని దోషాలు తొలగిపోతాయి ఈ పదకొండు నామములు ఉచ్చరించి నిద్రపోయి పొద్దుటి లేచిన వాడికి ఏ కష్టాలు ఉండవు ముఖ్యంగా మొగుడు పిల్లలు వాళ్ళు ఇది గ్యారంటీగా చదివితే రాత్రి పడుకునేటప్పుడు తెల్లారేసరికి ఐకమత్యంతో ఉంటారట భక్తితో చదువుకుండా నామాలు చెప్పండి ఉచ్ఛిష్ట క్షేత్రం ఒకటి ఏమిటి ఉచ్చిష్ట ఉత్తు శిష్ట శిష్టము అంటే గొప్పది ఉత్తు శిష్ట చాలా గొప్ప క్షేత్రం అందుకని ఉచ్చిష్ట జగన్నాథనమహ రెండవ పేరు శ్రీక్షేత్రం ఏమిటి శ్రీక్షేత్రం మనం ఉచ్చరించేటప్పుడు ఏమనాలి జగన్నాథ యనమ మూడవ పేరు శంఖక్షేత్రం ఏమి క్షేత్రం క్షేత్రం మనం చెప్పేటప్పుడు ఏమనాలి జగన్నాథ యనమ నాలుగవది పురుషోత్తమ క్షేత్రం ఏమిటి అందువల్ల ఉచ్చరించేటప్పుడు పురుషోత్తమ యనమ పూర్తిగా జగన్నాథ అంటే బాగుంటుంది అనుకోండి పురుషోత్తమ క్షేత్ర ఐదవ పేరు నేలాద్రి ఇప్పుడు ఉచ్చరించేటప్పుడు నేలాద్రి జగన్నాథాయనమ ఆరవది ఉద్యానపీఠం ఏమిటి అందులో భగవంతుణ్ణి చేర్చినప్పుడు నమ చేర్చినప్పుడు ఉద్యాన జగన్నాథాయ జగన్నాథాయనమ ఏడవ పేరు వైకుంఠం అంటే భూలోక వైకుంఠం అనమాట ఇప్పుడు మనం జగన్నాథుడి చేర్చినప్పుడు మంత్రం ఏమవుతుంది మర్త్య వైకుంఠ జగన్నాథాయనమ ఎనిమిదవది తీర్థం దానికి యవనికా తీర్థం అని పేరు చెప్పండి యవనికా తీర్థ జగన్నాథాయనమ తొమ్మిదవది కుశస్థలి ద్వారకకి కుశస్థలి అని పేరు ఇది ద్వారక లాంటిదట అది పశ్చిమ ద్వారక అయితే ఇది తూర్పు ద్వారక పూర్వ ద్వారక అందుకే దీనికి కుశస్థలి అని పేరు అందులో ఇక్కడ ఓం కుశస్థలి జగన్నాథాయనమ మిగతా వాటికి ఓంకారం చేర్చపోయినా పర్వాలేదు కానీ కుశస్థలి అనే పేరు నాకు చాలా ఇష్టం అంట అందుకని దీనికి మాత్రం ఓంకారం కూడా చేర్చాలి ఓం కుశస్థలి జగన్నాథాయ నమ మిగతా వాటిలో ఎక్కడ ఓంకారం చేర్చలేదు దీనికి చేర్చాలి ఆ తర్వాత అది క్షేత్రం పురి అంటే పురము పూరి అనకూడదు పురీ ఏమనాలి క్షేత్రం అది జగన్నాథ యనమ అందులో పదకొండో పేరు శ్రీ జగన్నాథ క్షేత్రం శ్రీ జగన్నాథ క్షేత్రం ఇప్పుడు ఏమనాలి జగన్నాథ జగన్నాథ యనమ ఈ పదకొండు నామములు బ్రహ్మగారు స్వయముగా పురమునకు ఉంచి ఈ నామములను జగన్నాథుడితో చేర్చి క్షేత్రములతో జగన్నాథుడిని తలుచుకోండి ముఖ్యంగా రాత్రి పడుకునేటప్పుడు తలుచుకోండి మీకు శుభములు అన్నాడు